వేసవి కాలంలో విద్యార్థిని విద్యార్థులకు, యువతి యువకులకు ఫోకస్ ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు కాలనీలోని ఆదిత్య కళావేదికపై జరిగే వేసవి శిక్షణ తరగతులను జయప్రదం చేయాలని స్థానిక పద్మావతి వెంకటేశ్వర స్వామి మందిరం అధ్యక్షులు కంతేటి వెంకటరాజు అన్నారు. ఈ శిక్షణ తరగతులను ప్రారంభించి మాట్లాడుతూ సమాజంలో వివిధ కళారూపాల పాత్ర ఎంతో ఉందని, దీనికి శిక్షణా శిబిరాలు జరపడం శిక్షణ పొందేవారికి ఎంతో అనుకూలంగా ఉంటుందని, వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంతో ఉందని ఆయన అన్నారు. ఫోకస్ అధ్యక్షులు గొన్నబత్తుల మల్లేశ్వరం మాట్లాడుతూ గత పది సంవత్సరాలకు పైగా ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని, దీనిలో యోగా, తెలుగు పద్యాలు, నటన, కోలాటం, డాన్స్, మేకప్ వంటి వాటిని ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని, వీటికి శిక్షణ ఇచ్చే గురువులు ఎంతో సహకరిస్తున్నారని, అందుకే మహిళలు, విద్యార్థులు, విద్యార్థినులు, యువతీ యువకులు ఈ శిబిరాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు భీమవరం పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఫోకస్ సంస్థ ఆధ్వర్యంలో వేసవి శిక్షణా తరగతులను ప్రారంభించడం జరుగుతుంది. మరి గత పదిహేను సంవత్సరాల సుమారు నుండి ఈ వేసవి శిక్షణా తరగతుల్ని హౌసింగ్ బోర్డు కాలనీలో జరుగుతూ ఉన్నాయి. దీనికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు, యువత యువకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సుమారు నెల రోజుల పాటు జరిగే శిక్షణలో పాల్గొని అందరూ కూడా వినియోగించుకొని తర్వాత రకరకాలుగా ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. దీనికి ఫోకస్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గొన్నాబత్తుల మల్లేశ్వరరావు ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఉచితంగా అందరికీ అందజేయటం జరుగుతుంది. దీ దీనికి సంబంధించి మరి ఈ నెల రోజులు యోగా, నటన, తర్వాత కోలాటం, డ్యాన్సు, తెలుగు పద్యాలు ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ శిక్షణా తరగతుల్ని నేర్చుకోవటమే కాదు, దీన్ని మనం పది పది మందికి చెప్పడం వల్ల లేదా రకరకాలుగా ప్రదర్శన ఇవ్వడం వల్ల దీనికి వినియోగం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ నెల రోజుల పాటు కూడా మరి మంచి గురువులు ఈ శిక్షణ ఇస్తూ ఉన్నారు. దీన్ని అందరూ కూడా వినియోగ వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. దీనికి సంబంధించి మీ ఫోకస్ వ్యవస్థాపక అధ్యక్షులు గొన్నాబత్తుల మల్లేశ్వరరావు గారు పూర్తి వివరణ ఇస్తారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఫోకస్ ఆధ్వర్యంలో ఉచిత వేసవి శిక్షణా తరగతులు ప్రారంభించడం జరిగింది. ఇందులో కోలాటం, మరి చిత్రలేఖనం, నటన, తెలుగు పద్యాలు, యోగా, ఇలా మీకు ఇంకా కొన్ని అంశాలు కూడా చేర్చబడతాయి. తర్వాత అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా ఈ విషయాల్ని తెలుసుకొని మిగతా వాళ్ళందరూ కూడా తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం.